శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం డెబ్బై ఏడో సర్గమునందు దివ్యాభరణ వృత్తాంతమును తెలుపుచు agastya మహర్షి శవభక్షకుడైన ఒక దివ్య పురుషుని విషయమును శ్రీరామునితో ప్రస్తావించుట గురించి వివరింపబడినది. శ్రీరామ, జరిగిపోయిన మహాయుగమునందలి త్రేతాయుగమున మిగుల విస్తారమైన ఒక మహా అరణ్యము ఉండెను. దాని వైశాల్యము వంద యోజనములు. అందు మృగములు కాని పక్షులు కాని లేకుండెను. సౌమ్య, ఆ నిర్జనారణ్యమునందలి ఒక ప్రదేశమున ఏకాగ్రతతో తపస్సు చేయదలిచితిని. అందువలన అంతటను పూర్తిగా తిరిగి ఆ అరణ్య పరిస్థితులను సమగ్రంగా గ్రహించుటకై అచటికి చేరితిని. ఆ అరణ్య ప్రదేశము ఎంత సుఖ సుఖావహమైనదో నేను పూర్తిగా వివరింపజాలను. అచట వివిధములైన వృక్షములు కలవు. రుచికరములైన ఫలములకు ఏమాత్రమూ కొదవలేకుండెను. ఆ అరణ్య మధ్య భాగమున ఒక మహాసరస్సు కలదు. దాని పొడవు వెడల్పులు యోజన ప్రమాణంలోనున్నవి. ఆ సరస్సు హంసలతో, కన్నెలేడి పిట్టలతో, చక్రవాకములతో శోభిల్లుచున్నది. అది పద్మములతో, కలువలతో నిండారియున్నది. అందు పేరునకు కూడా నాచు కనబడదు. అందలి ఫలాహారములు పానీయములు మధురములై హాయిని గొల్పును. అది మిగుల ఆశ్చర్యకముగా ఉన్నది. దుమ్ముగాని బురదగాని లేక అది నిర్మలముగా విలసిల్లుచున్నది. అందలి అలలు ఎగసిపడక ప్రశాంతంగా నుండును. అచటి పక్షులు వాటి కలరవములు మనోహరములు. ఆ సరస్సు సమీపమున ఒక ఆశ్రమం కలదు. అది విశాలమైనది, అద్భుతావహమైనది. ఆ ఆశ్రమము పురాతనమైనది, అత్యంత పవిత్రమైనది. అందు తాపసులు ఎవరునూ లేకుండిరి. పురుషోత్తమ, అచట వేసవి కాలమునందు నేను ఒక రాత్రి నివసించి తిని. రామ, నేను ప్రాతకాలమునందే లేచి స్నానమునకై సరస్తీరమునకు చేరితిని. అచట దృఢముగానున్న ఒక యువకుని శవము కనిపించెను. మహారాజా, సరోవరమును ఆశ్రయించుకుని ఉన్న ఆ శవము యొక్క అంగములు పుష్టి కలిగి ఉన్నవి. అది ఏమాత్రమూ చెక్కు చెదరలేదు. ఆ జలాశయం నందున్న ఆ కళేబరము యొక్క వర్చస్సు యథాతథముగానే నున్నది. రఘురామ ప్రభు, ఈ శవము సరోవరం నందు ఇట్లు పడియుండుటకు కారణమేమి అని ఆలోచించుచు నేను ఆ సరస్తీరముననే క్షణకాలము ఉంటిని.
కొంతసేపటికి దివ్యమైన ఒక విమానము కనబడెను. అది అద్భుతముగా నున్నది. అత్యుత్తమమైన ఆ విమానమునకు హంసలు పూడ్చబడి ఉన్నవి. అది మనోవేగముతో పయనించునట్టిది. రఘువీర, ఆ విమానమున స్వర్గనివాసి అయిన ఒక పురుషుడు కలడు. ఆ సుందరుడు దివ్యములైన భూషణములను ధరించి ఉండెను. వేల కొలది అప్సరసలు అతన్ని సేవించుచుండిరి. వారిలో కొందరు మధుర గీతములను ఆలపించుచుండిరి. మరికొందరు వీణామృదంగాది వాద్యములను వాయించుచుండిరి. మరికొంతమంది క్రీడలు సలుపుచుండిరి. ఇంకనూ కొంతమంది నృత్యములు చేయుచుండిరి. మరికొంతమంది అప్సరసలు బంగారు దండములు కలిగి చంద్రకిరణముల రీతిగా భాసిల్లుచున్న చామరములతో పద్మముల వంటి నేత్రములు గల ఆ పురుషుని వదనంపై వీచుచుండిరి. రఘురామ, పిమ్మట మేరు శిఖరము వలె శోభిల్లుచున్న ఆ స్వర్గనివాసి నేను చూచుచుండగానే సింహాసనమును వీడి విమానం నుండి క్రిందకి దిగి ఆ శవమును భక్షింపసాగెను. మిక్కిలి కండ కలిగిన దాని మాంసమును అతడు కడప కడుపారా భుజించెను. పిదప అతడు సరస్సులోనికి దిగి శుద్ధాచమనమును గావించెను. రఘువర, ఆ స్వర్గవాసి తగు రీతిగా జలమును పుక్కిలించెను. అనంతరము అతడు శ్రేష్టమైన ఆ విమానమును ఎక్కుటకు సిద్ధమయ్యెను. పురుషోత్తమ, దివ్య తేజస్సుతో విరాజిల్లుచున్న ఆ స్వర్గనివాసి విమానమును ఎక్కుటకు సన్నద్ధుడై ఉండగా గమనించి నేను అతనితో ఇట్లు పలికి తిని. అయ్యా, దేవతా స్వరూపుడవైన నీవు ఎవరు? సౌమ్య, నిజమైన ఇట్టి ఆహారమును ఏల భుజించితివి? దయతో తెలుపుము. సౌమ్యుడా, ఇట్టి దివ్య స్వరూపమును కలిగి ఉండుట, ఈ విధముగానున్న నీచమగు ఆహారమును స్వీకరించుట ఎవనికడ సంభవము? ఇది నాకు మిగులు ఆశ్చర్యమును గొలుపుచున్నది. దీనిని పూర్తిగా వినగోరుచున్నాను. నీ వంటి వానికి ఈ శవము యోగ్యమైన ఆహారమని నేను తలంపను. సహజమైన కుతూహలముతో నేను ఇట్లు అడిగి తిని. నా పలుకులను అన్నిటినీ విన్న పిదప ఆ స్వర్గవాసి తన కథనంతయు నాకు ఇట్లు తెలిపెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు డెబ్బై ఏడో సర్గము సమాప్తం.